హలో అండి అందరికీ. అన్ని స్కూల్స్లో celebrations twenty third twenty fourth చేస్తే మా వాడి స్కూల్లో మాత్రం ట్వంటీ సిక్స్త్న క్రిస్మస్ ఆఫ్టర్ అయితే చేశారండి. ఇంకా క్రిస్మస్ యాక్టివిటీ కోసం అని చెప్పి ఇలా ఒక షీట్ అయితే ఇచ్చారండి. దీన్ని అయితే ప్రింట్అవుట్ తీపిచ్చి మా వాడితో ఒకటి డ్రా చేయించాను, ఒకటైతే నేను వేసి పంపించానండి నీట్గా. క్రిస్మస్ బిఫోర్గా అయితే శాంటా డ్రెస్సెస్ దొరుకుతాయి కానీ క్రిస్మస్ ఆఫ్టర్ అయితే అసలు దొరకలేదండి. మేము ట్వంటీ ఫిఫ్త్ ఈవినింగ్ అయితే షాపింగ్ అని వెళ్ళాము శాంటా డ్రెస్ కోసం, ఎక్కడ కూడా దొరకలేదండి. ఎన్ని షాప్స్ తిరిగామో అసలు, తిరగ్గా తిరగ్గా అయితే ఒక చోట అయితే దొరికింది.
తిరగ్
ఆన్లైన్ ఆర్డర్ అయితే పెట్టి చాలా రోజులైందండి, కానీ అది మాకు ఇంకా డిస్పాచ్ అవ్వలేదు. ఇంకా శాంటా డ్రెస్ వేసి అయితే ఇలా లైట్ గా మేకప్ చేసి పంపించానండి. ఇంకా ఇలా మేకప్ చేసే పని లేకుండా అయితే నేను శాంటా మాస్క్ అయితే చూసానండి. ఆ మాస్క్ అయితే మా వాడు షాప్ లో పెట్టి చూస్తే అసలు ఉంచుకోలేదండి, ఇంకా సరిగ్గా ఉంచుకోవట్లేదు వద్దులే అని చెప్పేసి ఇంకా ఇలా మీసాలు గడ్డాలు అయితే మళ్ళీ తీసేసుకున్నాము. తీసేసుకొని ఇలా అయితే రెడీ చేసేసానండి. నాకు తెలిసినట్టుగా అయితే శాంటాను రెడీ చేసేసానండి. ఇంకా నేను చేసిన మేకప్ ఎలా ఉందో, మా వాడు శాంటా గెటప్ లో ఎలా ఉన్నాడో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి.